నేచర్ మనకి ఎప్పుడు ఏదో ఒక పాఠం నేర్పిస్తూనే ఉంటుంది, ఏదో ఒకటి మనకి చెప్తూనే ఉంటుంది. కానీ మనం దాన్ని అర్థం చేసుకోవటంలో నిజంగానే ముందున్నామా? ఇవన్నీ ఈరోజు మన పాడ్కాస్ట్లో తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సాయి కిరణ్ గారు, వైల్డ్ లైఫర్.
అంటే అడవి అనేది ఒక మెడిటేషన్ ప్లేస్ లాగా నాకు. కామ్‌గా ఉంటుంది. క్లీన్ ఎయిర్ ఉంటుంది. క్లీన్ వాటర్ ఉంటుంది.
ఆ అడవికి రాజు పులి అవుతుంది, లేదంటే సింహం అవుతుంది, ఏనుగు అవుతుంది, ఇలా రకరకాల జంతువులు సిచ్యువేషన్ బట్టే అవుతాయి.
రైట్.
అయితే అడవికి రాజు ఎవరు?
అడవే రాజండి. ఒక అడవికి పులి రాజు, ఇంకో అడవికి సింహం రాజు. బట్ అడవి లేకపోతే అది రాజు కాదు. అదొక స్లేవే.
ఇప్పుడు ఎందుకు జంతువులు వచ్చి మనుషుల మీద దాడులు చేస్తారు?
పార్టీలు చేసుకోవడానికి అడవికెళ్తాం. బానే ఉంది, వెళ్తున్నారు అడవిలోకి. కానీ వాళ్ళు ప్లాస్టిక్ వదిలేసి అక్కడ మ్యూజిక్ ప్లే చేసుకుంటూ.
ఎక్కడో పులి వచ్చింది అంటేనే ఇక్కడ వణికిపోతూ ఉన్నారు. అలాంటిది పక్కకి వెళ్ళి వాటిని మచ్చిక చేసి ఫొటోస్ తీసుకునేంత నాలెడ్జ్ కానీ, దానికి ఏమైనా సైంటిఫిక్ మెథడ్ కానీ ఏమైనా ఉంటుందా?
ఏ యానిమల్ అన్నా మనల్ని ఎందుకు అటాక్ చేస్తుంది? అది భయపడి. దానికి మనకన్నా మంచి ఫుడ్ దొరుకుతుంది. ఒక పులి అడవిలో ఒక మనిషిని చంపిందంటే
ప్రతి జంతువు దగ్గర నుంచి నేర్చుకోవచ్చు అంటున్నారు.
హ్మ్.
ఏం నేర్చుకోవచ్చు? ఒక జంతువు మనిషికి నిజంగా నేర్పిస్తుందా? ఏం నేర్పిస్తుంది?
సో, మనిషి మనిషిని నమ్మడం మానేశాడు. అలాంటిది అడవిలో ఒక స్పీషీస్ ఇంకో స్పీషీస్‌ని నమ్మి లైఫ్ థ్రెటనింగ్ డెసిషన్ అండి. అది ఇన్ కేస్ నమ్మలేదు అంటే పులొచ్చి దీన్ని చంపేయగలదు. లైఫ్ చేంజింగ్ డెసిషన్, ఒక సర్వైవల్ రిలేటెడ్ డెసిషన్‌ని వేరే స్పీషీస్ నుంచి తీసుకొని చేయగలుస్తుంది. మనిషి ఎందుకు చేయలేకపోతున్నాడు?
మన ఇండియాలో ఉండే ఫారెస్ట్లకి, అదర్ కంట్రీస్లో ఉండే ఫారెస్ట్లకి తేడా చెప్పమంటే ఏం చెప్తారు మీరు?
హ్మ్. వైల్డ్ లైఫ్ ప్రకారం చూస్తే India has the most diverse wild life అండి. వరల్డ్ మొత్తంలో బిగ్గెస్ట్ క్యాట్ ఇండియాలో ఉంది. వరల్డ్ మొత్తంలో స్మాలెస్ట్ వైల్డ్ క్యాట్ కూడా ఇండియాలోనే ఉంది. Thousand two hundred species of birds ఉన్నాయి ఇండియా మొత్తంలో.
హ్మ్.
ఇంత డైవర్స్ వైల్డ్ లైఫ్ భూమి మీద ఇంకే కంట్రీకి లేదు. ఫారెస్ట్ సైజెస్ తగ్గిపోవడం స్టార్ట్ అవుతుంది. ఫారెస్ట్ తగ్గిపోతే యానిమల్‌కి ఇంకో ఇల్లు లేదు. ఆ తగ్గడం ఇప్పుడు స్టార్ట్ అయింది అంటే ఇంకో పదేళ్లలో
కానీ క్రూరత్వం గురించి మాట్లాడమంటే సింహాన్ని, పులినే మాత్రం చూపిస్తారు.
ఆ! Any animal instinct male, female వచ్చినప్పుడు మేటింగ్‌కి ఆలోచిస్తాయి. ఫీమేల్ పక్కకొచ్చి యూరినేట్ చేసి అక్కడ నించొనుంది. మేల్ వచ్చి యూరిన్ స్మెల్ చూసి ఆపోజిట్ డైరెక్షన్‌లో వెళ్ళిపోయింది. ఈ female pregnant and the male cannot mate with a pregnant. అది కన్సెంట్ తీసుకొని వెనక్కి వెళ్ళిపోయింది. మన కంట్రీలో ఒక ప్రెగ్నెంట్ వుమెన్‌ని ఆహ్, మొలెస్ట్ చేస్తున్న వాళ్ళు లేరా?
వైల్డ్ లైఫ్ ఫోటోగ్రఫీ అంటే వైల్డ్ లైఫ్ని అర్థం చేసుకోవటమా, క్యాప్చర్ చేయడం?
అర్థం చేసుకొని క్యాప్చర్ చేయడం.
తెలంగాణలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు లక్ష విత్తనాలు ఏవో ఆ డ్రోన్స్తో మేము వేసాము అని చెప్పన్నారు.
ఉన్న చెట్లు కట్ చేసి ఇంకో చెట్టు పెంచితే అది ఫారెస్ట్ అవ్వదండి. ఉన్న ఫారెస్ట్‌ని ఉన్నదాన్ని ఉన్నట్టు ఉంచితే చాలు. కొత్తగా మీరు ఏం చేయక్కర్లే.
ఈ జంతువు అంతరించిపోవటం వల్ల మనిషికి వచ్చే నష్టం ఏంటి?
We are part of this planet. We don't own this planet. Animals ఉండాలి. Because మనకన్నా ముందు నుంచి అవి ఉన్నాయి కాబట్టి. యానిమల్స్ వల్ల ఏమవుతుంది అంటే, మనిషి ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే కోఎగ్జిస్టెన్స్ మనకు లేదు. ఒక సెల్ఫిష్ లైఫ్ స్టైల్లోకి వెళ్ళిపోయి కోఎగ్జిస్టెన్స్ మర్చిపోయి మనం ఒక్కళ్ళమే ఉండాలి. ఆ మనం ఒక్కళ్ళమే ఎక్కడి వరకు వెళ్ళిపోయింది, నేను ఒక్కడనే వరకు వెళ్ళిపోయింది. మనం రోజు పాడే జనగణమనలో వచ్చే యమున is polluted.